ఉపాసన కొణిదెల ఎప్పుడు సాంప్రదాయంగా అచ్చం తెలుగింటి ఆడపడుచులాగా ఎలాంటి ఫంక్షన్కి అయినా ఈవెంట్స్కి అయినా అటెండ్ అవుతూ ఉంటుంది ఉపాసన. అలాగే ఎంత పెద్దింటి అమ్మాయి అయినప్పటికీ అందరితో కూడా అణిగిమణిగి ఉంటూ ఎంతో సరదాగా ఉంటుంది ఉపాసన కొణిదెల. అయితే గతంలో జరిగిన అవమానాన్ని మరోసారి ఎదుర్కొంటూ కుమిలిపోతున్న ఉపాసన కొణిదెల. అయితే ఇప్పటికీ అంబానీ ఇంట పెళ్లి వేడుకలు అంటూ బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ తారలు అందరూ మెరిసిపోతూ ఉన్నారు. ఇంకా బంగారపు నగలు, వాళ్ళు వేసుకున్న కట్టుబొట్టు చూసి నెటిజన్స్ అయితే ఫిదా అవుతున్నారు. పెళ్లి కన్నా ఎక్కువగా యాక్టర్స్ ఎటువంటి బట్టలు వేసుకుని ఎటువంటి జ్యువెలర్స్తో వస్తున్నారు అన్నది చూస్తున్నారు. సోషల్ మీడియా మొత్తం ఆ పెళ్లి వేడుక నిండిపోతూ ఉంది. బాలీవుడ్ తారలందరూ జతగా కపుల్స్గా ఎంటర్ అవుతూ అందరికీ కళ్ళు చెదిరేస్తున్నారు. ఇప్పుడు టాలీవుడ్లో రామ్ చరణ్కి కూడా అంబానీ పెళ్లి వేడుక ఇంటైతే ఆహ్వానం దొరకగా ఉపాసనతో కలిసి హాజరైపోయారు. అయితే ఉపాసన తను వేసుకున్న బట్టలు ఉండున్న తీరుపై అయితే నెటిజన్స్ ఎన్నో కాంట్రవర్సీస్ చేస్తూ ఉంటారు. గతంలో ఉపాసన కొణిదెల పెళ్లి సమయంలో సైతం రామ్ చరణ్ ఈ అమ్మాయిని ఎలా పెళ్లాడబోతున్నాడు అర్థం కావడం లేదు అంటూ నెటిజన్స్ ట్రోలింగ్. ఇప్పుడు మరొక వైపు తమన్నా ఎక్కిరి నవ్వు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఇలా ఉపాసన కొణిదెల అందం విషయంలో ఎప్పుడూ ట్రోలింగ్స్లో నిలుస్తూ ఉంటుంది. అంబానీ పెళ్లి వేడుకల్లో సైతం ఉపాసన కొణిదెల చైన్ లాకెట్తో సింపుల్ అవుట్పుట్స్తో అయితే అదరగొట్టేసింది. కాకపోతే ఆ లుక్స్ అన్ని అంబానీ పెళ్లి వేడుకల్లో ఏమాత్రం సరిపోలేదు అన్నట్లుగా కాజల్ అగర్వాల్తో పాటు తమన్నా సైతం వెక్కిరి నవ్వు నవ్వడమే కాకుండా ఉపాసన కొణిదెలని ఎవరో తెలియని అమ్మాయిగా ఇగ్నోర్ చేయడం అన్నది చరణ్ ఫ్యాన్స్కి అయితే చాలా డిసప్పాయింట్గా కలిగిస్తూ ఉంది. ఈ విధంగా ఉపాసన కొణిదెల అయితే అంబానీ పెళ్లి వేడుకలు అయితే అవమానం జరిగింది.